హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లేది అండ్ మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ వీడియో చూడగానే ఒక సామెత అయితే గుర్తొస్తుందని నేను అనుకుంటున్నానండి. ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు సోమలింగం అన్నట్టుంది. యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నావు, మానిటైజేషన్ ఏమో అవ్వలేదు, కొనడానికి ఏం కొదవలేదు అనుకుంటున్నారు కదా. నేనైతే యూట్యూబ్ మొక్కుబడిగా అయితే చేయట్లేదండి. మానిటైజేషన్ అయినా అవ్వకపోయినా అది ఎప్పుడు అవుతుందో తెలియదు, కానీ నేను చేయడం మాత్రం ఆపను. నేనైతే ఇష్టంతో చేస్తున్నానండి, అందుకే ఆపకూడదు ఎట్లాంటి ఇది వచ్చినా అనేసి చేస్తున్నాను. మనం చేస్తున్న దాంట్లో the best ఇవ్వాలి వీడియోస్ చేసినంత వరకు అని ఈ మైక్ అయితే కొన్నాను. ఈ మైక్ ఎవరు కొనిచ్చారు ఏంటనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. నా లైఫ్లో నాకు అడగకుండా అన్నీ ఇచ్చే అమ్మ నాన్న, అర్థం చేసుకునే అన్నయ్యలు చాలామంది ఉన్నారు. మనల్ని ఇష్టపడే వాళ్ళతో పాటు ఇష్టపడని వాళ్ళు ఉంటారు. పైకి ఇష్టపడుతూ వెనకాల నటించే వాళ్ళు కూడా ఉంటారు. అది మనకు అనవసరం అనుకోండి. ఈ సోదంతా మాకెందుకు అనుకుంటున్నారా? ఆగండబ్బా చెప్తాను. ఇదైతే మైక్ నాకు ఇట్లా వీడియోస్ చేస్తున్నాను, మైక్ ఉంటే బాగుండు, పిల్లలు ఉండేది, సౌండ్ వస్తూ ఉంటుంది. ఎప్పుడు నేను వాళ్ళు పడుకున్న తర్వాత లేకపోతే వాళ్ళు స్కూల్కి పంపించిన తర్వాత చేసి నేను హడావిడిగా వర్క్కి అయితే వెళ్ళిపోతున్నాను, టైం ఉండదు. సో ఈ రకంగా మైక్ ఉంటే బాగుండు, ఎప్పుడైనా చేసుకోవచ్చు అనేసి అనుకున్నాను. మా చిన్ననైతే అడిగానండి, ఇలా ఉంటే బాగుండు చిన్న, నాకు మైక్ కావాలి అని. వేరే మాట లేకుండా నాకు ఆఫీస్ నుంచి ఇట్లా దివాళీకి గిఫ్ట్ కూపన్ అయితే ఇచ్చారు, నీకు కావాల్సింది నువ్వే కొనుక్కో అని పంపించాడు. చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి గిఫ్ట్ కూపన్లో మా చిన్నాన్నకి ఇంకెన్నో రావాలి, అప్పుడప్పుడు మనకు కూడా ఇస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మనం ఆగుతామా, వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసుకున్నామండి. టూ మైక్స్, మైక్ పైన వేసుకోవడానికి ఇట్లా టూ పౌచ్ లాగా ఇచ్చారు, ఛార్జింగ్ కేబుల్ ఇచ్చారు. దీంతో పాటు నేను ఇంకొకటి కూడా కొన్నానండి. దీంతో పాటు నేను ఇండక్షన్ అయితే కొనుక్కున్నాను. నాకు ఇండక్షన్ లేదు, అవసరానికి ఉంటుంది అనేసి అయితే కొన్నానండి. కంపెనీది, అది కూడా పీజియన్ అయితే కొన్నానండి. నాకు చాలా బాగా అనిపించింది రీజనబుల్ ప్రైస్తో. మీకు ఎవరికైనా ఇది కావాలనిపిస్తే కామెంట్ అని చేయండి, నేను లింక్ అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మన ఛానల్ ఎక్కడ వేసినా గొంగలు అలానే ఉంది, చేయడం అవసరమా అని. రీసెంట్గా మా ఫ్రెండ్ దీపికాతో కూడా మాట్లాడినాను. ఒక్కోసారి అనిపిస్తుంది ఎందుకు చేయడం అని, ఆపకుండా చేసుకుంటూ పోతున్నాను అని. ఎందుకు ఆపొద్దు, చేయి, బాగా చేస్తున్నావు, కంటిన్యూ చేయి అని అయితే నాకు ధైర్యం ఇచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది. మీకు మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మీ శృతి ఇలా ఇలాంటి శృతి మెత్తని ఫింగర్స్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉంటాను, బాయ్ బాయ్.